జీవాల పెంపకందారులకు నమస్కారం. నేను మీ శ్రీకాంత్. మీరు చూస్తున్నది పశునేస్తం యూట్యూబ్ ఛానల్. చిన్నపిల్లల్లో వచ్చే అజీర్తి సమస్యలు, విరోచనాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోని చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల పాలు అరగక అజీర్తి సమస్యతో మరియు విరోచనాలతో చిన్నపిల్లలు చనిపోవడం చూస్తుంటాము. పాలు అరగకపోవడానికి గల కారణాలు: పిల్లలు మట్టి తినడం వలన, పిల్లలు ఉంచే కొట్టం శుభ్రంగా లేకపోవడం, జీవాల పొదువుకు రొచ్చు ఉండడం వల్ల పిల్లలు పాలు తాగే క్రమంలో పొదువుకు ఉన్న రొచ్చు పిల్లల కడుపులోకి పోయి పాలు అరగక పారుకొని చనిపోయే ప్రమాదం ఉంది. చనిపోయిన పిల్లలను పోస్టుమార్టం చేసి చూస్తే పిల్లల పొట్టలో మట్టి ఉండడం, పాలు గడ్డలు కట్టడం గమనించవచ్చు. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే పిల్లలు ఉంచే కొట్టంలో మినరల్ బ్రిక్స్ వేలాడదీయాలి. వాటిని పిల్లలు నాకడం వలన పిల్లలకు కావలసిన పోషక విలువలు అందడంతో పాటు మట్టి తినకుండా ఉంటాయి. అజీర్తి సమస్యలు రాకుండా ఉండాలంటే పిల్లలకు కార్బోనేటివ్ మిక్చర్లో టెట్రాసైక్లిన్, నియాక్స్, నీడాక్స్ ఫోర్ట్ వంటి ఏదైనా ఒక యాంటీబయాటిక్ పౌడర్ను కలిపి 5 ml చొప్పున 3 రోజులు త్రాగించాలి. అజీర్తి సమస్య ఉన్న పిల్లలకు యాంటీబయాటిక్ పౌడర్తో పాటు డిగిప్లేస్ వంటి ప్రొబయోటిక్ పౌడర్ని నీళ్ళలో కలిపి త్రాగించాలి. విరోచనాలు తగ్గడానికి లాంబిప్రిమ్ పౌడర్ను ఉదయం సాయంత్రం నీళ్ళలో కలిపి త్రాగించాలి. లేదా ఎంటీజోల్ వంటి సిరప్ని 2 ml చొప్పున ఉదయం సాయంత్రం త్రాగించినట్లయితే పిల్లల్లో విరోచనాలు తగ్గుతాయి. జీవాల పెంపకందారులు మీ యొక్క పిల్లల్లో అజీర్తి సమస్యలు రాకుండా ఉండాలంటే పిల్లలు ఉంచే కొట్టం శుభ్రంగా ఉంచుకోవాలి. పిల్లలు మట్టి తినకుండా జాగ్రత్తలు వహించినట్లయితే మీ పిల్లలు వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. అలాగే వీడియోలో చూపించినటువంటి మందులు మీకు ఎవరికైనా కావాల్సినట్లయితే స్క్రీన్ మీద ఉన్న మా యొక్క ఫోన్ నంబర్కి కాల్ చేయండి. మేము మీకు కావలసిన మందులను ట్రాన్స్పోర్ట్ ద్వారా ఎక్కడికైనా సప్లై చేయడం జరుగుతుంది.